Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు Master TV, నేను మీ విజయ్ కుమార్. ఎస్, మరి dsc యొక్క హాల్ టికెట్స్ రావడం జరిగింది. మరి ఆస్పిరెంట్స్కి మరి చాలా తక్కువ సమయం అయితే మిగిలి ఉన్నది. సో 18వ తారీఖున ఎవరైతే సోషల్ సబ్జెక్టు ఎస్ఏ సోషల్ రాయబోతున్నారో సో వాళ్ళకైతే ఇంకా చాలా తక్కువ సమయం ఉందని చెప్పవచ్చు. మరి ఈ వీడియోలో ఖచ్చితంగా మనం ఒక లెసన్ అనేది కంప్లీట్ చేద్దాం. సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు సోషల్ మెథడ్లో భాగంగా మనకు 1 నుంచి 2 మార్కులు రావడానికి మరి అవకాశం అయితే ఉన్నది. సో సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు ఏంటి, అసలు ఎలా ఉండాలి, ఎలాంటి విధులు నిర్వహించాలి, ఎట్లా ఏందనేది మొత్తం డీటెయిల్ గా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. రైట్, సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు అంటున్నాం. సోషల్ టీచర్ ఎట్లా ఉండాలా, సోషల్ స్టడీస్ టీచరు ఎలా ఉండాలి, ఎలా ఉండాలి ఏముంది సార్, జాబ్ వచ్చినాక మేమే కదా సోషల్ టీచర్, డైరెక్ట్గా పోయి మేము క్లాసెస్ చెప్తామంటే అది కాదు. ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే గనక నీకు సోషల్ టీచర్గా నువ్వు సెలెక్ట్ అయిన తర్వాత నీకు ఖచ్చితంగా నెలకు 60,000 జీతం వస్తుంది, అందులో నో ప్రాబ్లం, ఎటువంటి డౌట్ అయితే లేదు. కానీ యాజ్ ఏ సోషల్ టీచర్గా నీ యొక్క కర్తవ్యం, నీ యొక్క విధులు, నీకుండాల్సినటువంటి లక్షణాలు ఉండకపోతే గనక మరి క్లాస్లో ఉన్నటువంటి 100 మంది పిల్లల యొక్క భవిష్యత్తును నువ్వు బావిలో మరి పడేసిన వాడివి అవుతావు. కాబట్టి జాగ్రత్తగా ఇక్కడ వినాలి. ఎందుకంటే నువ్వు రేపటినాడు జాబ్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా సోషల్ స్టడీస్ టీచర్ అంటే ఎట్లా ఉండాలి ఏందనేది ఒక క్లారిటీ అయితే వస్తుంది ఈ క్లాస్ విన్న తర్వాత. రైట్, సో ఇది నీకు జీవితంలో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఎండ్ వరకు చూడండి. రైట్, మరి జాబ్ వచ్చింది, సోషల్ టీచర్గా ఏదో జిల్లా పరిషత్ హై స్కూల్లోనో ఎక్కడో నువ్వు సెలెక్ట్ అయినావు, అంత బాగానే ఉంది. మరి క్లాస్ రూమ్లోకి పోయినావు. మరి పోయిన తర్వాత నీ ముందు 3 ప్రశ్నలు అయితే ఉంటాయన్నమాట. ఆ 3 ప్రశ్నలు ఏంటంటే, ఏమి బోధించాలి, ఏం బోధించాలి నెంబర్ 1, ఎలా బోధించాలి, ఎలా బోధించాలనేది. నెంబర్ 3, ఎందుకు బోధించాలి, ఎందుకు బోధించాలి. ఈ యొక్క క్వశ్చన్స్ అయితే నీ ముందలైతే ఉంటాయి. సో ఏం బోధించాలి, ఏదో ఒకటి సార్ బుక్లో ఉన్నది బోధించిపోతే అయిపోయా, జీతం అయితే వస్తుంది కదా అని కాదు, తెలుసుకోవాలి. ఎలా బోధించాలి, బోధించేది తెలిసింది, కానీ ఎట్లా బోధించాలి, ఎందుకు బోధించాలి, ఇవన్నీ తెలుసుకోవాలను ఖచ్చితంగా. సో ఏమి బోధించాలంటే ఇక్కడ చూడండి, ఖచ్చితంగా ఏం బోధించాలంటే మీరు సిలబస్ బోధించాలా. Are you clear? Syllabus అంటున్నా. ఎలా బోధించాలంటే గనక చూడండి, నీ యొక్క బోధనా పద్ధతి ఏదైతే ఉంటుందో బోధనా పద్ధతి ద్వారా బోధించాలి. బోధనా పద్ధతి, రైట్. తర్వాత ఎందుకు బోధించాలని ఒకసారి ఆలోచిస్తే గనక మరి విద్యార్థులను సంపూర్ణ మూర్తిమత్వం గల పౌరులుగా తీర్చిదిద్దడం కోసం బోధించాలి. సో యాజ్ ఏ సోషల్ టీచర్గా నువ్వు సోషల్ స్టడీస్ టీచర్గా ఖచ్చితంగా ఈ యొక్క అంశాలైతే ఖచ్చితంగా నువ్వు తెలుసుకొని ఉండాలా. ఇవి బేసిక్ పాయింట్స్. నేను ఫస్ట్ క్లాస్లో చెప్పడం మర్చిపోయాను. సో ఈ యొక్క సోషల్ మెథడ్ యొక్క ఉద్దేశం అదే అనమాట. ఏం బోధించాలో చెప్తుంది నీకు, ఎలా బోధించాలో చెప్తుంది, ఎందుకు బోధించాలో కూడా చెప్తుంది అనమాట. సోషల్ మెథడ్ నిన్ను చాలా కన్ఫ్యూజ్ చేస్తుందండి. సో ఖచ్చితంగా మీకు అప్లికేషన్ టైప్ ఆఫ్ బిట్స్ అనేవి రావడం జరుగుతుంది రేపటి నాడు. డైరెక్ట్ బిట్స్ మర్చిపోండి నాన్న, మీకు డైరెక్ట్ బిట్స్ అస్సలు రావు, జాగ్రత్త. అవగాహన ఉంటే తప్పించి మరి మీరు మరి ఆన్సర్ చేసేటటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తలేదు. అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏ విధంగా ఉన్నాయో మీరు చూస్తూనే ఉన్నారు, రైట్. ఇక చూసినట్లయితే సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయునికి ఉండవలసినటువంటి లక్షణాలు అన్నాడు. ఏంటి, ఎలాంటి లక్షణాలు ఉండాలి చూడండి ఒకసారి. విధులు అని చెప్పేసి అన్నాడు. తాత్విక, సామాజిక, మనస్తత్వ శాస్త్రాలకు మరి సంబంధించినటువంటి జ్ఞానం కలిగి ఉండాలి. వివిధ సామాజిక శాస్త్రాల యొక్క జ్ఞానం అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలి. బోధించాల్సినటువంటి అంశాలను ఒక క్రమ పద్ధతిలో ఏర్పాటు చేసుకోవాలను. వివిధ వ్యక్తులు, సంఘాల మధ్య ఒక సమన్వయకర్తగా సోషల్ స్టడీస్ టీచర్గా నువ్వు ఉండాలి. మరి మంచి సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయునికి ఉండవలసినటువంటి లక్షణాలేంటి నాన్న? ఇక్కడ బిట్ అవుతుంది 100%, జాగ్రత్తగా గమనించండి. వెరీ వెరీ ఇంపార్టెంట్, ఖచ్చితంగా మనకు ఎగ్జామ్ లో బిట్ అవుతుంది అనమాట. సో మంచి సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయునికి ఉండవలసిన లక్షణాలు ఏంటి? ఏంటి? కేఎఫ్ నారాయణ్ చూడండి, ఇక్కడ కేఎఫ్ నారాయణ్ అంటున్నాండి. కేఎఫ్ నారాయణ్ మంచి ఉపాధ్యాయులకు ముఖ్యంగా 4 లక్షణాలు కలిగి ఉండాలని తెలిపారు. అవేంటంటే ఏబిసిడీలు. ఏబిసిడీలు వస్తాయి సార్ మాకు, అది కాదు, ABCD of a good teacher అంటుండు. ABCD ఉండాలంట. ఏముండాలో చూడండి. ఏ ఫర్ యాక్సెసిబిలిటీ, అంటే నువ్వు అందుబాటులో ఉండాలి. అలాగే బ్రిలియన్స్, ప్రజ్ఞ కలిగి ఉండాలా, మంచి బ్రిలియన్స్ అయి ఉండాలి నువ్వు, right. C for communicative skills, భావ ప్రసార నైపుణ్యాలు ఉండాలి నీకు. నువ్వేం చెప్తున్నావు పిల్లలకు అర్థం కావాలి, వాళ్ళు అర్థం చేసుకోగలగాలి. అలాంటి కమ్యూనికేటివ్ స్కిల్స్ అనేవి ఉండాలి.
డివోషన్ టు డ్యూటీ అంటుండు, అంటే పని పట్ల అంకిత భావం ఉండాలి. సో వీటిని రేపన్నాడు ఎగ్జామ్ లో ఎట్లా అడుగుతాడంటే డి ఫర్ ఏంటి అని చెప్పేసి అంటాడు, ఏ ఫర్ ఏంటి అని చెప్పేసి అంటాడు. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, అస్సలు కన్ఫ్యూజ్ కాకూడదు. రైట్, వీడియో లెంతీగా అయినా పర్లేదు, ఎండ్ వరకు చూడండి, ఒక క్లారిటీతో మీరు ఈజీగా మీకు కాన్ఫిడెన్స్ వస్తుంది. Social studies, SA social studies యొక్క మరి ఎస్ఏ సోషల్ టీచర్ అనేటటువంటి వృత్తిపైన మీకు మరి గౌరవం కూడా పెరుగుతుంది. అలా చెప్తాను మీ క్లాస్ వరకు. రైట్, ఉత్తమ సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయునికి మరి యొక్క ఉపాధ్యాయుని యొక్క లక్షణాలు ఏ విధంగా ఉండాలో ఒకసారి చూద్దాం. సో ఉత్తమ సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుని లక్షణాలు అంటున్నాము. ఇక్కడ మూర్తిమత్వం అని చెప్పేసి తీసుకున్నాము. సో ఇందులో మళ్ళీ భౌతిక లక్షణాలు, మరి నైతిక లక్షణాలు, తర్వాత కార్యనిర్వహణ సామర్థ్యాలు అని చెప్పేసి అంటున్నాము. సో వీటికి సంబంధించినటువంటి అంశాలు ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. రైట్, భౌతిక లక్షణాలు అంటే చూడండి, మంచి శరీర ఆకృతి కలిగి ఉండాలి. సో మీరు ఎట్లయినా ఉండండి, నో ప్రాబ్లం. శరీరాకృతి అనేది అంటే మంచి బాడీ లాంగ్వేజ్ ఉండాలని అర్థం ఇక్కడ. మంచి ఆరోగ్యం ఉండాలి. క్లాస్ రూమ్ లో పిల్లలు నిన్ను అనుకరిస్తారు ఖచ్చితంగా. 100 మంది పిల్లలు ఉంటారు, మా సోషల్ సార్ ఎట్లా ఉండు, సో దగ్గుతుండా తుమ్ముతుండా, మరి ఏం చేస్తుండు ఏందనేది ఖచ్చితంగా మరి వాళ్ళు చూస్తారు. మంచి ఆరోగ్యం కలిగి ఉండాలి. మంచి ఆరోగ్యకరమైనటువంటి శరీరంలోనే మంచి మనసు ఉంటుందని చెప్పేసి చెప్పారు పెద్దలు. కాబట్టి మంచి ఆరోగ్యం కలిగి ఉంటే గనక నువ్వు మంచిగా పాఠం చెప్పగలుగుతావు, మరి విద్యార్థులు మంచిగా నేర్చుకోగలుగుతారు. స్పష్టమైనటువంటి కమ్మని కంఠస్వరం ఉండాలి. ఎట్లా పడితే అట్లా చెప్పొద్దు, నువ్వు చెప్పింది వాళ్ళకి అర్థం కావాలి. నీ వాయిస్ అనేది అంత ఎక్కువ ఉండొద్దు, అంత తక్కువ ఉండొద్దు, మరి ఒక మోడరేట్ గా ఉండాలి, కమ్మని కంఠస్వరం ఉండాలి. సోషల్ సార్ వస్తుందంటే గనక నీ క్లాస్ కోసం, నీ పీరియడ్ క్లాస్ కోసం వాళ్ళు వెయిట్ చేయాలబ్బా, సార్ ఈ రోజు రాలేదురా, లెసన్ మిస్ అయిపోయినాం అన్నట్లు ఉండాలి. నైతిక లక్షణాలు ఏముండాలి చూడండి. స్నేహభావం కలిగి ఉండాలి, దయా అవగాహన మరి కలిగి ఉండాలి, తర్వాత నిజాయితీ, నిష్పక్షపాతం ఉండాలి, నేర్పరితనం, ఓర్పు, ఆత్మ నిగ్రహం ఉండాలి, సరళత్వం కలిగి ఉండాలి, మంచి మానసిక ఆరోగ్యం ఉండాలి, మెంటల్గా కూడా నువ్వు కరెక్ట్గా ఉండాలండి. సో ఇంట్లో ఏదో గొడవ అయిందని చెప్పేసి మీ ఆవిడ మీద కోపం తీసుకుపోయి నువ్వు క్లాస్ రూమ్లో చూపెట్టడం కాదు పిల్లల మీద. సో మంచి మానసికమైనటువంటి ఆరోగ్యం కూడా ఉండాలి నీకు, మెంటల్గా స్టేబుల్గా ఉండాలి నువ్వు. రైట్, చమత్కార లక్షణం ఉండాలి. సో పాఠం చెప్పేటప్పుడు ఏదో ముక్కుమ్మడిగా చెప్పినమా అన్నట్లుగా ఉండకుండా మరి వాళ్ళని ఏ విధంగా పాఠంలోకి ఇన్వాల్వ్మెంట్ చేయాలి, ఎట్లా చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది. సో ఒక చమత్కారమైనటువంటి లక్షణం నీలో ఉంటే గనక ఖచ్చితంగా మరి విద్యార్థులు నీ వైపు ఖచ్చితంగా మరి నువ్వు చెప్పేటటువంటి పాఠం వైపు చూస్తారు.
కార్యనిర్వహణ సామర్థ్యాలు కూడా ఉండాలి. సో ఏదో పోయినామా మరి పాఠం చెప్పినామా వెళ్ళిపోయినామా అన్నట్లు ఉండకుండా సో పాఠశాలలో నువ్వు నిర్వహించాల్సినటువంటి కొన్ని కార్యనిర్వాహక సామర్థ్యాలు కూడా ఉంటాయి. వాటిని నువ్వు ఖచ్చితంగా యాజ్ ఏ సోషల్ టీచర్ గా నువ్వైతే నిర్వహించవలసి ఉంటుందన్నమాట. నెక్స్ట్ చూద్దాం, కార్యనిర్వహణ సామర్థ్యాలు అంటే ఏంటి అని చెప్పేసి మళ్ళీ సపరేట్ గా ఇచ్చాడు. ఎగ్జిక్యూటివ్స్ ఎబిలిటీస్ అంటున్నాం. ఎగ్జిక్యూటివ్ ఎబిలిటీస్, ప్రాథమిక చొరవ, విషయ పరిజ్ఞానం అయితే ఉండాలి, నిర్వహణ సామర్థ్యం ఉండాలి. సో ఖచ్చితంగా ఏదైనా కానీ మనము స్కూల్లో ఒక మీటింగ్ కానీ లేదంటే ఒక కార్యక్రమం, ఒక చర్చ జరిపినప్పుడు దాన్ని ఎలా నిర్వహించాలి, అలాంటి సామర్థ్యం, ఆర్గనైజింగ్ కెపాసిటీ అంటాం, ఖచ్చితంగా నీలో ఉండాలి. మార్గదర్శకత్వం, మంత్రణం ఇవ్వగలగాలి. పిల్లలకి మంచి గైడెన్స్ ఇవ్వాలి, మంచి కౌన్సిలింగ్ ఇవ్వాలి. చాలా మంది 10th class పిల్లలు మరి మార్కులు మాకు తక్కువగా వస్తున్నాయనో, లేకపోతే తల్లిదండ్రులు మందలించారనో, ఇంకోటో ఇంకోటో ఏదో ఒకటి మరి ఆ యొక్క దశలో ఉన్నటువంటి విద్యార్థి మరి సూసైడ్ చేసుకోవడం లాంటివి అట్లాంటివి చేస్తూ ఉంటారు. అలాంటి పిల్లలకు కానీ, సో వెనకబడినటువంటి చదువులో వెనకబడినటువంటి పిల్లలకు కానీ, లేదా మంచిగా చదువుతున్నటువంటి పిల్లలకు కానీ ఇంకా మంచిగా చదవమని చెప్పేసి ఎంకరేజ్ చేయాలి, కౌన్సిలింగ్ ఇవ్వాలి. వెనకబడిపోయినటువంటి పిల్లలకైతే సో ఏం కాదు, నేర్చుకోవచ్చు మనము, ఇబ్బంది లేదు నీకు, ఖచ్చితంగా నువ్వు నేర్చుకోగలుగుతావు అని చెప్పేసి చెప్పగలగాలి, మంచి గైడెన్స్ ఇవ్వాలి. సో సూసైడ్ అనేది సో చేసుకోకూడదు, మనము ఎంత కాన్ఫిడెన్స్ గా ఉంటే అంత సాధించగలుగుతాం అన్నట్టుగా పిల్లల్లో ఒక ఆత్మస్థైర్యం అనేది నువ్వు యాజ్ ఏ సోషల్ టీచర్ గా నీ క్లాస్ రూమ్ లో ఉన్నటువంటి 100 మంది పిల్లలకి గైడెన్స్ అండ్ కౌన్సిలింగ్ ఇవ్వగలగాలి. అది నీ యొక్క కర్తవ్యం. మరి విషయ ప్రతిభ అంటుండి ఇక్కడ చూడండి, జీవిత సమస్యల అవగాహన ఉండాలి. జీవిత సమస్యల పట్ల అవగాహన కరెక్ట్ గా ఉండాలి నీకు. విషయానికి సంబంధించినటువంటి పూర్తి పరిజ్ఞానం ఉండాలి. వార్తాపత్రికలు, విద్యా సంబంధమైనటువంటి ఇతర పుస్తకాలతో పరిచయం ఉండాల. రెగ్యులర్ గా నువ్వు న్యూస్ పేపర్ అనేది చదవాలా, స్కూల్ కి పోయే ముందు రెగ్యులర్ గా చదువుకోవాలి. ఎందుకంటే లేటెస్ట్ సమకాలీనటువంటి అంశాలపైన నీకు ఒక అవగాహన ఉంటే గనక నువ్వు పాఠం చెప్పేటప్పుడు వాటిని ఎగ్జాంపుల్ గా చెప్తూ మరి విద్యార్థికి బోధించినట్లయితే విద్యార్థుల్లో మరి ఒక సంపూర్ణమైనటువంటి మరి మూర్తిమత్వం గల విద్యార్థులుగా తీర్చిదిద్దగలుగుతావు నువ్వు. కాబట్టి నువ్వు నిత్య విద్యార్థిగా ఉండాల్సిందే, ఖచ్చితంగా నిత్య విద్యార్థిగా ఉండాలి. నువ్వు నేర్చుకొని ఖచ్చితంగా పిల్లలకు నేర్పించాలి. ఓకే, వృత్తి విషయ పరిజ్ఞానం అంటుండు. వృత్తి విషయ పరిజ్ఞానంలో చూడండి, విషయ పరిజ్ఞాన అభివృద్ధిలో ఆసక్తి ఉండాలి.
వృత్తి పట్ల ఆసక్తి ఉండాలి, వృత్తిలో శిక్షణ పొంది ఉండాలి. మరి డిఎడ్ బిఎడ్ చేసినటువంటి అభ్యర్థులు మనం శిక్షణ పొందిన వృత్తిలో, ఓకే. సో అంటే మళ్ళా కూడా నీకు రేపన్నాడు మరి జాబు వచ్చిన తర్వాత కూడా టీచర్గా ఉన్నప్పుడు కూడా కొన్ని సదస్సులు, సమావేశాలు, కొన్ని ఆ బ్రిడ్జ్ కోర్సెస్ ఇట్లాంటివి చేయాల్సి ఉంటదన్నమాట. ఎప్పటికప్పుడు 10 సంవత్సరాలకు ఒకసారి మరి సిలబస్ మారుతుండొచ్చు. మారినటువంటి సిలబస్ పైన నువ్వు శిక్షణ అనేది తీసుకోగలగాలి. వృత్తి పట్ల నీకు ఆసక్తి ఉండాలి. ఏదో నువ్వు స్టార్టింగ్ పోయినావంటే, స్కూల్కి పోయినావంటే ఒక సంవత్సరం ఇంట్రెస్ట్గా చెప్తావు, సంవత్సరం తర్వాత ఇంకా నాకు పైసలు ఎక్కువైపోయినాయిలే ఇంకేం చెప్తావులే అన్నట్టుగా ఉండొద్దు. వృత్తి పట్ల నీకు ఆసక్తి ఉండాలి. ఎందుకంటే తరగతి గదిలోనే మరి రేపటి భావి భారత పౌరుల యొక్క భవిష్యత్తు ఉందని చెప్పేసి నువ్వు గుర్తుపెట్టుకో. రైట్. నెక్స్ట్ చూసినట్లయితే బోధనా నైపుణ్యాలు ఉండాలి. అంటే స్థిరమైనటువంటి వ్యక్తిత్వం అనేది ఉండాలి. భావ వ్యక్తీకరణ నైపుణ్యాలు ఉండాలి, చక్కగా చెప్పగలగాలి. బోధన అభ్యసన నైపుణ్యాలు చూడండి, ప్రశ్నించడం, పునశ్చరణ చేయడం మరి చేయాలి, చర్చించడం చేయాలి, సమస్య పరిష్కారం లభించేటట్లు చూపాలి, బోధనా ఉపకరణాలను ఉపయోగించడంలో నైపుణ్యం కలిగి ఉండాలి, వైఖరులు ప్రవర్తనలకు మరి సంబంధించినటువంటి నైపుణ్యాలు కలిగి ఉండాలి. బోధనా అభ్యసన మరి నైపుణ్యాలు అంటే టీచింగ్ స్కిల్స్ అంటున్నాం ఇక్కడ. అంటే పాఠం అర్థమైందా లేదా అనేది నువ్వు ఎలా తెలుసుకుంటావు పిల్లలకి? ప్రశ్నించాలి, రివిజన్ చేయాలి, చర్చించడం చేయాలి. ఒక పార్లమెంటుకు సంబంధించినటువంటి పాఠం చెప్పినావంటే మాక్ పార్లమెంట్ అనేది గదిలో నిర్వహించండి. సో చర్చించండి ఆ విషయం గురించి. సో స్పీకర్ ఎలా ఉంటాడు, సో పార్లమెంటులో ఎవరెవరు అంతర్భాగంగా ఉంటారు, సో ఇలాంటివన్నీ చేయాలి. సమస్య పరిష్కారం లభించేటట్లు చూపాలి పిల్లలకు. బోధనా ఉపకరణాలను మరి ఉపయోగించడంలో ఒక నైపుణ్యం కలిగి ఉండాలి. నువ్వు గ్లోబు అనేది నువ్వు కరెక్ట్గా పిల్లలకు వివరించేటటువంటి మరి నైపుణ్యం నీలో ఉండాల. అసలు గ్లోబ్ అంటే ఏంది, గ్లోబు దేనికి నమూనా, గ్లోబు పైన ఏమేమి చూపిస్తాయి ఏంటనేది పరిపూర్ణమైనటువంటి నాలెడ్జ్ నీకు ఉండాలా. చెప్పేటటువంటి నాలెడ్జ్ కూడా, నైపుణ్యం కూడా ఉండాలి. వైఖరులు ప్రవర్తనలకు సంబంధించినటువంటి నైపుణ్యాలు కూడా నీకు యాజ్ ఏ సోషల్ టీచర్గా ఖచ్చితంగా ఉండి తీరాలి. నువ్వు ఇవన్నీ నేర్చుకోవాలి ఖచ్చితంగా. రైట్. మానవ సంబంధాలు చూడండి ఎలా ఉండాలి అంటే ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు, సహోపాధ్యాయులు కానీ, విద్యార్థులు, తల్లిదండ్రులు, విద్యా కమిటీలు కానీ, యాజమాన్యం కానీ, ప్రభుత్వ కార్యాలయాలు, సమాజంలోని వారిలో మరి మానవ సంబంధాలు కలిగి ఉండాలి. వాళ్ళతోని హ్యూమన్ రిలేషన్స్ అనేవి నువ్వు మెయింటైన్ చేయాలి. పాఠశాలలో మరి సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుల యొక్క పాత్ర ఏమిటి అని చెప్పేసి మళ్ళీ ఇవ్వడం జరిగింది. ఒకసారి చూడండి. పాఠశాల కమిటీలలో పాల్గొనడం, ఎస్ఎంసి కమిటీస్ ఏవైతే ఉంటాయో వాటిలో పాల్గొనాలి. విద్యార్థుల యొక్క తల్లిదండ్రులతో సహకరించాలి. మరి ఎవడో ఒక పేరెంట్ వస్తారు, మా యొక్క విద్యార్థి బాగా, మా యొక్క కొడుకు బాగా చదువుతలేడు అని చెప్పేసి నీకు చెప్తాడు, సోషల్ అసలే రావట్లేదు అంటాడు. వాళ్ళతోని ఖచ్చితంగా నువ్వు మంచిగా మాట్లాడి సహకరించాలి. విద్యార్థులకు తగినటువంటి సలహాలు సూచనలు చేయాలి. పాఠశాలలో విద్యార్థులకు ఒక తండ్రిలాగా వ్యవహరించడం అనేది ఉండాలి. పాఠశాల మొత్తాన్ని పర్యవేక్షించడము. నువ్వు ఆడ పాఠం చెప్తుంటే ఈడంగా ఒకడు మరి బడిగంట ఎత్తుకొని వెళ్ళిపోతాడు, బెల్ అనేది ఎత్తుకొని పోతాడు. కొంచెం మనం చూడాలా అలాంటివి కాకుండా. అంటే పాఠశాల పర్యవేక్షించడంలో అంటే పాఠం వదిలేసి ఇటు చూడమని కాదు, పాఠశాల మొత్తాన్ని కూడా పర్యవేక్షించడం అనేది ఉండాలి. పాఠశాల అధికారులతో మంచి సంబంధాలు కలిగి ఉండాలి. హెడ్ మాస్టర్తో నేను మంచిగా మాట్లాడాలి. నీ తోటి ఉపాధ్యాయులతోని మంచిగా ఉండాలి, గొడవలు పెట్టుకోకూడదు. విద్యార్థులకు ప్రగతి పత్రాలు కానీ గ్రేడింగ్లు ఇవ్వడం చేయాలి. నువ్వు ప్రోగ్రెస్ కార్డులు ఇవ్వడం ఇవన్నీ చేయాలి. సహపాఠ్య ప్రణాళిక కార్యక్రమాల్లో పాల్గొనడం చేయాలి. పాఠశాల బోధనేతర సిబ్బందికి రికార్డుల నిర్వహణలో మరి సహాయపడడం. కొంతమంది నాన్ టీచింగ్ స్టాఫ్ ఉంటారు, వాళ్ళకి ఏదైనా హెల్ప్ కావాలంటే చేయాలి. విద్యార్థులతో పాటు సాంఘిక సంక్షేమ కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం అనేది చేయాలి. ఉపాధ్యాయ విద్యార్థులకు సలహాలు ఇవ్వడం, వృత్యాంతర శిక్షణ కార్యక్రమాల్లో పాల్గొనడం, మరి పాఠశాలలో అవసరమైనటువంటి విధులను నిర్వర్తించడం అయితే ఖచ్చితంగా నువ్వు చేయాల్సి ఉంటుంది. సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులు వృత్తిపర వికాసము అని చెప్పేసి అంటున్నాము. సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులు వృత్తిపర వికాసాన్ని పెంపొందించుకోవాలి. వృత్తిలో ఉన్నటువంటి వ్యక్తుల అర్హతలను, వృత్తి సామర్థ్యాన్ని పెంచి వృత్తిలో అభివృద్ధి సాధించడానికి ఉపయోగపడే అన్ని కార్యక్రమాలని వృత్యంతర విద్య అని అంటాం. ఓకే, మరి ఈ వృత్యంతర విద్యలో అభద్రతా భావాన్ని పోగొట్టి వారిలో ఆత్మవిశ్వాసాన్ని, వృత్తి మెలకువలను, నైపుణ్యాలను పెంపొందించి తమ రోజువారీ వృత్తి సంబంధిత కార్యక్రమాలను సమర్థవంతంగా నిర్వహించేందుకు తోడ్పడతాయి అన్నమాట. ఈ వృత్యంతర విద్యలో ఏంటంటే వృత్తిలో నువ్వు అభివృద్ధి చెందడానికి మరి ఉపయోగపడేటటువంటి అన్ని కార్యక్రమాలని నువ్వు వృత్తిపరంగా నీ యొక్క అర్హతలు కానీ సో అన్ని కూడా పెంపొందించుకోవడానికి నీకు ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇవ్వడానికి ఈ యొక్క వృత్యంతర విద్య మరి లక్ష్యాలని చెప్పేసి అంటున్నాం. ఇందులో చూడండి, వృత్యంతర విద్యా లక్ష్యాలు ఏమున్నాయి ఒకసారి చూద్దాం. ఉపాధ్యాయులు వృత్తిపరంగా అభివృద్ధి చెందడానికి మరి సహకరిస్తాయి ఇవి. మరి సాంఘిక శాస్త్రంలో నూతన బోధన అభ్యసన పద్ధతులను తెలుసుకోవడం, నేను చెప్పాను కదా, సో మారుతా ఉంటది ఒక్కోసారి మనకు సిలబస్ అనేది, సో దాని గురించి తెలుసుకోవాలా మనము. వృత్తిపూర్వక విద్యలోని మరి ఖాళీలను భర్తీ చేయడము, తర్వాత వృత్తి ధర్మాన్ని నిర్వర్తించడము, మారుతున్న పాఠ్యాంశాలను బోధించడంలో ఉపాధ్యాయుల జ్ఞానాన్ని, నైపుణ్యాలను పెంపొందించుకోవడము. సో ఉపాధ్యాయుల్లో మరి వృత్తి నిబంధతను మరి పెంచడము, శిక్షణ పొందని ఉపాధ్యాయులకు శిక్షణ పొందే అవకాశం కలగడము, ఉన్నత వృత్తి విద్యను పొందడానికి మరి వృత్యాంతర విద్యా లక్ష్యాలైతే ఇవన్నీ చెప్పవచ్చు, రైట్. ఇక ఈ ఉపాధ్యాయుల వృత్యంతర శిక్షణ కార్యక్రమాలు ఒకసారి చూసినట్లయితే ఏమైనా మీటింగ్స్ అవుతాయి, అంటే సదస్సులు కానీ, వర్క్షాప్లు కానీ, చర్చా వేదికలు కానీ, మరి పునశ్చరణ కేసులు కానీ, తర్వాత ఓరియంటేషన్ కార్యక్రమం కానీ, వేసవి కార్యక్రమాలు కొన్ని సమ్మర్ చూసినట్లయితే సమ్మర్లో కొన్ని స్పెషల్ ప్రోగ్రామ్స్ పెడతారు. తర్వాత బ్రిడ్జ్ కోర్సెస్, వీటన్నిటిలో మనం శిక్షణ కార్యక్రమాలుగా చెప్పవచ్చు అనమాట. వృత్యంతర శిక్షణ విధానం నమూనాలు ఒకసారి చూసినట్లయితే సంస్థాగత ముఖాముఖి నమూనా ఒకటి, మరి అంచెల నమూనా ఒకటి, ప్రసార సాధనాధార దూర విద్య నమూనా ఒకటి. సో ఇందులో ఫస్ట్ వన్ లో చూసినట్లయితే ఇందులో వృత్యంతర శిక్షణను అందించేటటువంటి సంస్థలు తమ ఆవరణలో లేదా వేరే ప్రాంతంలోని సంస్థల్లో కానీ శిక్షణను మరి ఏర్పాటు చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ డైట్ కాలేజెస్ ఉంటాయి అనుకోండి, అందులో మనకు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు కూడా కొన్ని శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తారండి, కొంతమందికి ఏర్పాటు చేస్తారు. అంచెల నమూనా చూసినట్లయితే ఇందులో వివిధ అంచెలలో జరుగుతుంది, మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో. సో ప్రసార సాధనాధార దూర విద్యా నమూనా అంటే గనక ఉపగ్రహ సాంకేతిక పరిజ్ఞానాన్ని, దూరదర్శన్ ప్రసారాలను, కంప్యూటర్లను, రేడియో, టేప్ రికార్డు వంటి ఉపకరణాలను, అనేక విషయాలపై మల్టీమీడియా సాఫ్ట్వేర్ ప్యాకేజీలను ఉపయోగించి శిక్షణ ఇచ్చినటువంటి నమూనా అన్నమాట. నమూనా ఇది అన్నమాట. ఓకేనా. నెక్స్ట్ చూసినట్లయితే మనకు పౌరసత్వ శిక్షణ, ప్రాథమిక హక్కులు, విధులు, ఆదేశ సూత్రాలు, మరి సాంఘిక శాస్త్ర యొక్క ఉపాధ్యాయుడి మరి పాత్ర ఏంటి అని చెప్పేసి అంటుండు. చూడండి, పౌరసత్వ శిక్షణ అని అన్నాడు. సాంఘిక శాస్త్రం యొక్క ముఖ్య ఉద్దేశం చూడండి, సాంఘిక శాస్త్ర ప్రణాళికలో పౌరశాస్త్రాన్ని చేర్చడంలో ముఖ్య ఉద్దేశం ఏంది? విద్యార్థుల్లో ఉత్తమ పౌర లక్షణాలను కలగజేయడం అనేది. విద్యార్థుల్లో సామాజిక బాధ్యతలను, పౌర లక్షణాలను అభివృద్ధి చేయవలసినటువంటి బాధ్యత సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడిదే. మరి ఉత్తమ పౌరసత్వ లక్షణాలు ఏ విధంగా ఉండాలి, ఇవన్నీ కూడా నువ్వు విద్యార్థులలో మరి అభివృద్ధి చేయవలసినటువంటి బాధ్యత నీ మీద ఉన్నది. సామాజిక సమస్యలను అర్థం చేసుకోవడం, పరిష్కరించుకోగలగడం, ప్రచారానికి తర్వాత యథార్థానికి మధ్య అంతరం ఏమిటి, తర్వాత సమస్య గురించి ఆలోచించడం, సత్వర నిర్ణయాలు తీసుకోగలిగేటటువంటి నైపుణ్యం ఉండాలి. మరి చూసినట్లయితే ఆర్థిక పరిపుష్టిని సాధించడం, బాధ్యతలను స్వీకరించడం, మరి మంచి అభిరుచులను అభివృద్ధి చేసుకోవడం, ప్రజాస్వామ్య పౌరసత్వాన్ని మరి నిర్మించడం కానీ, జాతీయ సమైక్యతను పెంపొందించడం కానీ, ప్రజాస్వామ్య విలువలను పెంపొందించడము, సో హక్కులు, విధుల పట్ల అవగాహన, మంచి పౌరులను మరి తయారు చేయడం, త్యాగానికి సిద్ధపడడము, విరామ సమయాన్ని వినియోగపరచుకోవడము, అంతర్జాతీయ అవగాహనను కలిగించడము, మానవతా విలువలను పెంపొందించడం, ఇవన్నీ కూడా ఉత్తమ పౌర పౌరసత్వ లక్షణాలని చెప్పవచ్చు. మరి ప్రాథమిక హక్కులు మరి మనకు భారత రాజ్యాంగంలో నిర్మాతలు 3వ భాగంలో మరి అమెరికా రాజ్యాంగం స్ఫూర్తితో 12 నుంచి మరి 35 వరకు ఉన్నటువంటి అధికరణాలలో మరి ప్రాథమిక హక్కులను పొందుపరిచారు. మీరు ఇక్కడ చూడొచ్చు ఉన్నటువంటి ప్రాథమిక హక్కులను. సో మనకు ఉన్నటువంటి ప్రాథమిక హక్కులు ఆరేనండి. సో ఆస్తి హక్కును తొలగించడం జరిగింది. సో 1976లో 42వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఆస్తి హక్కును పూర్తిగా రద్దు చేశారు. మరి 1978 నుంచి 6 ప్రాథమిక హక్కులు మాత్రమే మరి ఉన్నాయన్నమాట. సమానత్వ హక్కు, ఇంకా వీటి చదువుకోండి, ఖచ్చితంగా మీకు ఆ పాలిటీలో కూడా ఉపయోగపడుతుంది. ఇవన్నీ హక్కులు కూడా చదివినట్లయితే ఓకేనా. ప్రాథమిక విధులు కూడా చూడండి, ప్రాథమిక విధులు దీని యొక్క PDF అనేది నేను మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో ఇస్తానండి. సో అక్కడి నుంచి మీరు చదువుకునే ప్రయత్నం అయితే చేయండి. వీడియో మరి లెంతీగా అవుతుంది కాబట్టి ఆదేశ సూత్రాలు కానీ, తర్వాత చూసినట్లయితే మరి ఉపాధ్యాయ వృత్తి సంఘాలు ఉంటాయి. ఉపాధ్యాయ సంఘాల చరిత్ర చూసినట్లయితే మనకు మరి ఉపాధ్యాయ వృత్తి సంఘం మొదట మద్రాసులో మరి 1885 సంవత్సరంలో ఏర్పాటు చేయబడింది. 1914 సంవత్సరంలో మహారాష్ట్రలో రాష్ట్ర ప్రాథమిక ఉపాధ్యాయ సంఘం, 1920లో యూపీలో, ఉత్తరప్రదేశ్లో, 1920లో బెంగాల్లో ప్రభుత్వ ఉపాధ్యాయ సంఘం, 1924లో బరోడా సెకండరీ ఉపాధ్యాయ సంఘం, 1924 సంవత్సరంలో ఆంధ్ర ఉపాధ్యాయ సంఘం STU అండి, ఇది బిట్ అవుతుంది గుర్తుపెట్టుకోండి, ఏర్పడ్డాయి అనమాట. మరి ఇది 1957లో అంతర్రాష్ట్ర ప్రాథమిక ఉపాధ్యాయ సమైక్యగా మార్పు చెందిందనమాట. సో ఉపాధ్యాయ సంఘాల లక్ష్యాలు ఏముంటాయి? సో నీకు ఏదన్నా కానీ ఆపద వచ్చినా కానీ ఉపాధ్యాయ సంఘాలు నిన్ను హక్కున చేర్చుకుంటాయి. మరి నీకు వృత్తిపరమైనటువంటి నీతి నియమావళిని బోధించి ఆచరణలో పెట్టడం కానీ, ఉపాధ్యాయుల వృత్తిపూర్వక అభివృద్ధికి దోహదపడేటటువంటి సమావేశాలు కానీ, సెమినార్లు, చర్చా వేదికలు మొదలైనటువంటి అన్ని కూడా నిర్వహించడం కానీ, సంఘంలోని మరి సభ్యులకు మరి వృత్తిపరమైనటువంటి సామర్థ్యాలను అందించడం కానీ, రకరకాలైనటువంటి లక్ష్యాలు దీనికైతే ఉంటాయి. ఉపాధ్యాయ సంఘాల విధులు కూడా చూసుకోండి, మరి అడిగినా అడగవచ్చు. ఇవన్నీ కూడా విధులు ఇవ్వడం జరిగింది. సో మీకు ప్రాక్టీస్ బిట్స్, ఈ లెసన్ కి సంబంధించి ప్రాక్టీస్ బిట్స్ కూడా ఇస్తున్నాను PDF రూపంలో. సో ఈ బిట్స్ కూడా చదువుకోండి, ప్రాక్టీస్ చేయండి ఖచ్చితంగా. ఇక్కడ నుంచి కూడా మనకు మరి 100% మనకు బిట్స్ రావడం జరుగుతుంది కాబట్టి. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరొక లెసన్ తో మళ్ళీ కలుద్దామండి. ఖచ్చితంగా డైలీ ఒక లెసన్ 100% అప్లోడ్ చేస్తాను డెఫినెట్లీ. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.